అందరికీ నమస్కారం. నా పేరు JEEVAN GOUD, నేను టిఆర్ఎస్ పార్టీ ఉద్యమకారిని మాట్లాడుతున్నా. ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంట్ టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, కారు గుర్తు అభ్యర్థి పద్మారావు గౌడ్ ప్రచారంలో దూసుకోపోతున్నాడు. మరి ఎక్కడ చూసినా కూడా పద్మారావు అన్న ఓటేస్తామని చెప్పి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. కానీ అంబర్పేటలో చూస్తే మాత్రము మరి ప్రచారంలో వెనుకబడిపోయినట్టు మాకు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రజలు కూడా తీవ్ర కార్యకర్తలు కూడా ఇక్కడ అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడున్న ముఖ్యంగా మా బాగ్ అంబర్పేట కార్పొరేటర్ పద్మా వెంకటరెడ్డి తీరుపై అసహనం వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. ఎందుకంటే ఈ రోజు వరకు మాజీ కార్పొరేటర్ కానీ కార్పొరేటర్ కానీ ఇప్పటి వరకు ఒక మీటింగ్ పెట్టలేదు. మరి కోఆర్డినేటర్ ఎటువంటి కార్యకర్తలు కలుపుకునేటువంటి మీటింగ్ పెట్టకుండా, అసలు ఒక పాదయాత్ర కూడా చేయకుండా మరి ఉన్నారు, అంటి ముట్టనట్టు తిరుగుతున్నారు వాళ్ళు. ఇక వారం రోజులు లేదు ఎలక్షన్స్, మరి ఎప్పుడు ప్రచారం చేస్తారు, ఎప్పుడు పాదయాత్ర చేస్తారా? నాకు అర్థమైతే లేదు. మరి పార్టీకి మరి మీ అనుచరులు, మీ అనుచర వర్గంతో బస్తీ మీకు తెలిసిన వాళ్ళు, చుట్టాలు, పాదయాత్రలు మరి అన్ని చేసి మరి అందరు చెప్పాలి కదా, మరి పార్టీకి పనిచేయాలి కదా. మరి ఇట్లుంటే ఎట్లయితే, అంటి ముట్టనట్టు ఎట్లయితుంది? అంటే మీ పార్టీకి పనిచేస్తుర్రా లేకుంటే మీ సామాజిక వర్గం నాయకుడు కిషన్ రెడ్డికి ఇలా పనిచేస్తుర్రా? లోపల లోపల లోపాయి గారు ఒప్పందం అట్ట గిట్ట ఏమైనా పెట్టుకుర్రా? ఎందుకంటే మొన్ననే ఒక 4-5 రోజుల కింద రాత్రి 10 గంటలకు కిషన్ రెడ్డి గారు వచ్చి ఒక మాజీ కార్పొరేటర్లో 3 గంటలు కూర్చున్నట. ప్రజల కార్యకర్తలు తప్పుడు సమాచారం పోతుంది. ప్రజలు చెప్పుకుంటారు అనేక మీ ఇంటికి మా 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 నాయకులు వచ్చి 3 గంటలు కూర్చున్నారని చెప్పి వాళ్ళ వాళ్ళ నాయకులు చెప్తున్నారు. మరి ఏంది ఇది? ప్రజలంతా అంటే పార్టీ కరెక్ట్ పని చేస్తే కరెక్ట్ పని చేయరు, లేకపోతే వెళ్ళిపోర్రి. అంతేగాని తప్పుడు సమాచారం పోతుంది ప్రజలలో. ఇదంతా ఏంది ఇదంతా? ఒక మీటింగ్ ఎవరికి చెప్పరు, ఏమన్నా వాట్సాప్లో పెట్టేసినామంటారు, వాట్సాప్ చూడరు కొంతమంది కార్యకర్తలు. మీడియా చాలా మంది కార్యకర్తలకు అసలు ప్రోగ్రాములు తెలుస్తలేదు. ఉద్యమకారులకు సీనియర్ నాయకులు అయితే పక్కన పడేసిన మొత్తం వాళ్ళకి అసలు సమాచారం కూడా లేదు వాళ్ళకు. అరే ఏంది అన్యాయము? ఆ మీటింగ్ ఇళ్ళ కాడ పెట్టుకుంటారు, ఇళ్ళ కాడ పెట్టుకుంటారు. కార్పొరేటర్ మా బాగా కార్పొరేటర్ ఇంటికానే మీటింగ్ పెడుతుంది, వచ్చినోడు రాని లేకపోతే లేదు అని చెప్పి. అంటే ఆమె ఇష్టం, వాళ్ళ ఇంటికాడ కింద మీటింగ్ పెట్టుకుంటే అయిపోతుందా? వాళ్ళ అంచార వర్గంతో ఇద్దరు 5-6 మందితో మీటింగ్ పెట్టుకుంటే అయిపోతుందా? డివిజన్ మొత్తం అయిపోతుందా? డివిజన్లో చాలా మంది సీనియర్ నాయకులు, ఉద్యమకారులు, మరి వాళ్ళందరూ చెప్పరా? వాళ్ళందరూ మొన్న మొన్న కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లలో మా ఉద్యమకారుల కడుపు కొట్టి సంపాదించుకుని మీరు అందరూ లక్షల రూపాయలు, మా రక్తం కూడా అది, మేము 20 సంవత్సరాలు ఉద్యమం చేసినాం, మా రక్తం కూడా మీరు సంపాదించుకున్నారు. మొన్న కూడా కలకల మంచిదా అది? మా ఏడుపు మా కలపకల మంచిదా? మొన్న కూడా ఎమ్మెల్యే చాలా ఏడిపించారు మా ఉద్యమకారులు మా ఎమ్మెల్యే ఎలక్షన్స్. మీరు ఎంత సంపాదించుకున్నా కూడా మీరు తినలేరా పైసలు, రోగాలకు నొప్పులకు పోతాయి. ఇవాళ నేను బాధతో చెప్తున్నా, ఎందుకంటే మా ఉద్యమకారులను చాలా ఇక్కడ ఈ డివిజన్లో అయితే చాలా హింస పెట్టి భాస్కర్ గౌడ్ మమ్మల్ని చాలా మంది ఉద్యమకారులని పక్కకు పెట్టేసారు. ఇది ఎంత అన్యాయం అండి? మేము పార్టీ కోసం పనిచేస్తున్నాం, మీలాగా రోజుకో పార్టీ తిరగటం కాదు పైసల కోసం, తెలుసా? పార్టీ పైసల కోసం తిరగటం కాదు, మేము పార్టీకి అంకితం అవుతాం, పార్టీకి పనిచేసిన నాయకులు, కేసీఆర్ నాయకత్వంలో పనిచేస్తున్నాం మేము ఈ రోజు వరకు, పదవి ఉన్నా పదవి లేకున్నా కూడా. కాబట్టి పార్టీకి పనిచేయరి, అంతేగాని లోపాయికారి ఒప్పందాలతోని అక్కడ ఇక్కడ పనిచేస్తే మాత్రం పార్టీకి ఈసారి చూస్తూ ఊరుకోదు. ఖచ్చితంగా ఎప్పటికీ మీదే నడవదు, నడిచిన రోజులు నడుస్తుంది, ఎప్పుడు నడవదు. కాబట్టి పార్టీని గెలిపించాల్సిన బాధ్యత అందరిపై ఉన్నది. అందరు ఐకమత్యంతో మరి పార్టీ కూడా ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నా కూడా మెసేజ్ అందరు పాస్ చేయరు. పాస్ చేసి అందరు ఐకమత్యంతో సికింద్రాబాద్ గడ్డ మీద గులాబీ జెండా ఎగరేయాలి. ఎందుకంటే గెలుపు దిశగా ఉన్నది, కొద్దిగానే ఉన్నది. కాబట్టి ఆ గెలిపించాలి బాధ్యత అందరిపై ఉన్నది. అందరిని కలుపుకొని పోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అందుకే తీరు మార్చుకోవాలి. మాజీ కార్పొరేటర్, కార్పొరేటర్ మీరు తీరు మార్చుకొని అందరు కలుపుకొని పోవాలని చెప్పి మీ స్వార్థమే చూసుకోవద్దు ఎప్పుడు. ఏమంటే మాకు అన్నీ ఉన్నాయంటారు, మా కార్లు ఉన్నాయి, మిదియలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా కూడా పెట్టే గుణం లేదు మీ దగ్గర. పెట్టే గుణం ఉండాలి, భార్య గుణం ఉండాలి. అంతేగాని అన్నీ ఉంటే కాదు తెలుసా. ఏది ఏమైనా కూడా పార్టీకి పనిచేయరి, అంతేగాని పార్టీకి పని చేయకుండా మాత్రం ఇష్టం ఉన్నట్టు మరి చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి తెలియదని చెప్పి నేను తెలియజేస్తున్నా. జై తెలంగాణ, జై జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం వరదిల్లాలి, పద్మారావు గారి నాయకత్వం వరదిల్లాలి. అది వత్తాలన్నా.